Dear customer, good evening అండి అందరికీ. ఇది వచ్చేసి jamun జ్యూస్ అండి, నేరేడు పళ్ళ జ్యూస్ అండి. ఇది నేరేడు పళ్ళు మనకు ఓన్లీ వర్షాకాలంలో లభిస్తాయి కదండి. సో ఇది వాళ్ళు జ్యూస్ రూపంలో తయారు చేశారు. న్యాచురల్ ప్రిజర్వేటివ్స్ యూస్ చేసి మనకి ఇయర్ మొత్తం దీన్ని తీసుకోవచ్చండి. నేరేడు పళ్ళు తినడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. సో ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల కూడా చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయండి. ఇందులో షుగర్ పేషెంట్స్ కోసము విత్ సీడ్తో జ్యూస్ తయారు చేయడం జరిగింది. షుగర్ లేని వాళ్ళకి ఓన్లీ ఫ్రూట్ వితౌట్ సీడ్తో తయారు చేయడం జరిగిందండి. ఈ జ్యూస్ యూస్ చేయడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. కడుపులో పేరుకున్నటువంటి మలినాలన్నిటినీ కూడా ఈ జ్యూస్ అనేది తీసేస్తుందండి. అండ్ యూరిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, మూత్ర సంబంధిత జబ్బులన్నీ కూడా ఈ జ్యూస్ యూస్ చేయడం వల్ల చాలా బాగా తగ్గుతాయండి. నీరసంగా ఉన్న వాళ్ళకు కూడా ఈ జ్యూస్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా ఈ జ్యూస్ తాగడం వల్ల కిడ్నీలో రాళ్ళు అనేవి కంప్లీట్గా వెళ్ళిపోతాయండి. అండ్ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉండదు. అండ్ నేరేడు పళ్ళ జ్యూస్ తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా బాగా ఇంక్రీజ్ అవుతాయి. అండ్ ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది మనకి ట్యాబ్లెట్ వేసుకున్నంత ఈజీగా తగ్గిపోతుందండి. తర్వాత ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల బ్రెయిన్ సెల్స్కి యాక్టివ్నెస్ అనేది పెరుగుతుందండి. అండ్ ఈ జ్యూస్ యూస్ చేయడం వల్ల క్యాన్సర్కి సంబంధించిన కణాలు అనేవి పుట్టకుండా చూస్తుందండి. సో మన 2 బ్రాంచెస్లో ఈ జ్యూస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. Thank you. So ఈ జ్యూస్ యూజ్ చేసే విధానం వచ్చేసి మనకి 50 ml juice తీసుకున్నట్లయితే 50 ml water అనేది కలుపుకొని మనం తీసుకోవచ్చండి. Thank you.